హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ Sankranti శుభాకాంక్షలు. Sankranti అంటే తెలంగాణలో ప్రతి ఒక్కరింట్లో పిండి వంటలు చేస్తూ ఉంటారు. అందులోంచి స్పెషల్గా sakinalu ప్రతి ఒక్కరూ చేస్తారు. మరి ఈరోజు మన వీడియోలో ఈ సకినాలని ఎక్కువ క్రంచీగా ఎక్కువ రోజులు నిల్వ ఉండేలా ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాము. మరి వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు తప్పకుండా చూడండి. సకినాల కోసం ముందుగా బియ్యాన్ని నానబెట్టుకోవాలి. అయితే సకినాల కోసము రేషన్ బియ్యాన్ని మాత్రమే తీసుకోవాలి. అప్పుడు sakinalu చక్కగా క్రంచిగా వస్తాయి. అయితే ఈ బియ్యంని రాత్రి పడుకునే ముందు నానబెట్టుకోవాలి. అంటే రాత్రంతా నానబెట్టాలి. ప్రొద్దున లేచిన తర్వాత 6:00కల్లా ఇలా హోల్సుండే గిన్నెలో చక్కగా నీళ్ళని వడగట్టేసుకోవాలి. నీళ్ళన్నీ అడిచిపోయిన తర్వాత ఈ విధంగా కాటన్ క్లాత్ పైన వేసుకొని చక్కగా ఆరబెట్టుకోవాలి. అయితే ఈ బియ్యాన్ని ఎండలో మాత్రం అస్సలు ఆరబెట్టకూడదు. ఫ్యాన్ కింద కానీ లేదా నీడలో కానీ ఇలా చక్కగా ఆరబెట్టుకోవాలి. కనీసం ఒక 2-3 గంటల సేపు ఆరనివ్వాలి. 2-3 గంటల తర్వాత ఒకసారి చెక్ చేయాలి. ఈ బియ్యంని చేతిలో పట్టుకొని చూస్తే మన చేతికి తడి తగలకుండా, అంటే పదున తగలకుండా ఉండాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూస్తే మీకే అర్థమైపోతుంది. ఈ విధంగా చక్కగా పొడి పొడిగా అవ్వాలి. అప్పుడు ఇవి చక్కగా ఆరిపోయాయని అర్థము. చూడండి, ఈ విధంగా పొడి పొడిగా అవ్వగానే ఒక డబ్బాలోకి కానీ లేదా పెద్ద సైజు బగోన్లకు కానీ తీసుకోవాలి. అయితే ఈ బియ్యము క్వాంటిటీ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇంట్లో మిక్సీలో వేయరాదు. అందుకని వీటిని గిర్నీలోకి పట్టించుకోవాలి. అంటే చెక్కీలో పిండి పట్టించుకోవాలి. ఇక్కడ మన పిండి అయితే రెడీ అయిపోయింది. పిండిని సాఫ్ట్గా చక్కగా పట్టించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేయాలో చూద్దాము. అయితే 2 కిలోల బియ్యానికి ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు నువ్వులు తీసుకున్నాను. హాఫ్ కేజీ వరకు నువ్వులు వేసుకోవాలి. 2 కిలోల బియ్యానికి హాఫ్ కేజీ నువ్వులు చక్కగా సరిపోతాయి. నువ్వులు ఎక్కువగా వేసుకుంటేనే sakinalu టేస్టీగా ఉంటాయి. అలాగే తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు తీసుకున్నాను. ఉప్పు మీ టేస్టుకు తగ్గట్టు వేసుకోండి. ఆ తర్వాత 2 టీ స్పూన్ల వరకు ఓమ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత నీళ్లు వేసే ముందు పొడిగా ఉన్నప్పుడు ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. అయితే ఈ sakinalu మా అమ్మ చేస్తుంది కాబట్టి అమ్మ మాటల్లో ఇంకోసారి మనము ఇందులో ఏమేం వేస్తారో ఒకసారి విందాము.
అమ్మమ్మ, ఎన్ని కిలోలు చక్నాలు చేస్తున్నావు?
2 కిలోలు.
2 కిలోలా? ఇంగ్రీడియంట్స్ చెప్పు, ఏమేమి వేసినావు అందులో?
ఓమా,
ఏ నువ్వు ఆగు.
నువ్వులు, ఓమ, ఉప్పు,
ఇంకా అంతేనా?
బియ్యం పిండి అంతే.
మరి అమ్మ మాటల్లో కూడా విన్నాం కదా ఇందులో ఏమేం వేసుకున్నామో. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత నీళ్లు కొన్ని కొన్ని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. అయితే ఇక్కడ నీళ్లు నార్మల్గా ఉండే నీళ్ళే తీసుకోవాలి, వేడి నీళ్లు వేయకూడదు. ఈ విధంగా నీళ్ళు కొన్ని కొన్ని వేసుకుంటూ చక్కగా కలుపుకోవాలి. అయితే ఈ పిండి కలుపుకోవటానికి నీళ్ళ కొలతంటూ ఏమీ ఉండదు. అందులో ఎన్ని నీళ్లు పడతాయో అన్ని నీళ్లు వేసుకొని చక్కగా కొద్దిగా లూజ్గా కలుపుకోవాలి. అంటే అప్పాల పిండికి మనము గట్టిగా కలుపుతాం కదా, ఆ విధంగా కాకుండా ఈ సకినాలకి కొద్దిగా లూజ్గా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండిని కొద్దిగా చేతుల్లోకి తీసుకొని సకినాల్లాగా వేయాలి. అవి చక్కగా వచ్చాయంటే పిండి చక్కగా కలిసిందని అర్థము. ఈ విధంగా పిండిని కలుపుకొని పక్కనుంచుకోవాలి. sakinalu వేసే ముందు కొద్ది కొద్దిగా పిండిని ఒక చిన్న బేషన్లోకి తీసుకోవాలి. sakinalu వేసే ముందు కూడా కొద్దిగా నీళ్లు చల్లుకుంటూ, అంటే కొద్దిగా తడి తగిలించి పిండిని చక్కగా పిసుకొని ఆ తర్వాత చేతికి తడి తగిలించుకొని మన చేతిలోకి పిండి ఎంతైతే వస్తుందో అంత పిండి తీసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఇలా పిండిని తీసుకొని ఒక కాటన్ క్లాత్ పైన ఈ విధంగా వేళ్లతోటి సకినాలని వేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఇలా sakinalu చేసి తీసుకోవాలి. ఒకవేళ ఎవరికైనా ఈ విధంగా చేయరాకపోతే ఒక ఉప్పు ప్యాకెట్ కానీ లేదా కవర్లో కానీ ఈ పిండిని వేసుకొని దానికి చిన్న హోల్ చేసి ఈ విధంగా సకినాల మాదిరిగా వేసుకోవాలి. అయితే ఇంకో విషయం ఏంటంటే ఈ sakinalu వేసిన తర్వాత వెంట వెంటనే ఇలా చక్కగా అతికించేసేయాలి. అంటే వాటిని చుట్టూ చుడుతూ ఉంటాం కదా, అవి చక్కగా జాయిన్ చేయాలి. లేదంటే అవి ఎండిపోయి మనము తీసేటప్పుడు అవి విరిగిపోయే ఛాన్స్ ఉంటాయి. అయితే Sankranti అప్పుడు స్పెషల్గా మనము ఈ sakinalu చేస్తుంటాం కదా, అప్పుడు గౌరమ్మని పెడుతూ ఉంటాము. ఈ విధంగా పిండితోటి గౌరమ్మ చేసి ఒక పెద్ద సైజు సకినప్ప మధ్యలో పెట్టేసి పసుపు కుంకుమ వేసుకోవాలి. ఈ విధంగా మన తెలంగాణ సాంప్రదాయము. అందుకని ఈ విధంగా అందరూ చేస్తూ ఉంటే ఆ తర్వాత తరం వాళ్ళు కూడా ఇవన్నీ పాటిస్తూ ఉంటారు. మరిప్పుడు ఈ సకినాలని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. దానికంటే ముందు సకినాలని జాగ్రత్తగా ఎలా తీయాలో చూడండి. ఇలాంటి రెండు డక్కన్లు తీసుకొని వాటికి కొద్ది కొద్దిగా నూనె రాసుకోవాలి. ఆ తర్వాత ఒక డక్కన్ నుంచి ఇంకో డక్కన్ పైకి వీడియోలో చూపించిన విధంగా ఇలా మెల్లిమెల్లిగా సకినాలని తీసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను చెప్పే కంటే మీరు చూస్తేనే బాగా అర్థమవుతుంది. వీడియోలో చూడండి, చక్కగా మెల్లిమెల్లిగా సకినాలని తీసుకొని ఒకదానిపైన ఒకటి వేసుకోవాలి.
అయితే ఈ sakinalu తీసేటప్పుడు కొద్దిగా ఎక్కువసేపు చూపించాను, మీకు చక్కగా అర్థమవుతుందని. ఇప్పుడు ఈ సకినాలని డీప్ ఫ్రై చేసుకుందాము. ఆరు బయట కట్టెల పొయ్యి మీద చక్కగా మూకుట్లో నూనె వేసి, మరి నూనె చక్కగా వేడైపోయిన తర్వాత వీటిని మెల్లగా ఆ నూనెలోకి వదలాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఇలా మెల్లిగా నూనెలో ఈ సకినాలని వేయాలి. మరి ఊర్లో అయితే ఈ విధంగా కట్టెల పొయ్యి మీద చక్కగా బయట కూర్చొని పిండి వంటలన్నీ చేస్తూ ఉంటారు. మరి సిటీలో ఉండేవారికి ఆ విధంగా కుదరదు కదా, వాళ్ళు చక్కగా ఇంట్లోనే పిండి వంటలన్నీ చేసుకోండి. మరి ఈ విధంగా సకినాలన్నీ ఆయిల్లో వేసిన తర్వాత చక్కగా ఇలా ఒక పుల్లతోటి అటు ఇటు తిప్పుతూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మరి ఈ సకినాలని ఎక్కువగా మాడనివ్వకూడదు, మాడితే టేస్ట్ అన్నది బాగుండదు. అందుకని ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి తీసుకోవాలి. ఇక మన క్రంచీ క్రంచీగా ఉండే sakinalu రెడీ అయిపోయాయి. ఫైనల్గా మన sakinalu అయితే రెడీ అయిపోయాయి. మరి మీరు కూడా ఈసారి ఈ విధంగా ఈ వీడియోలో చూపించినట్టు మీ ఇంట్లో sakinalu ట్రై చేయండి. తప్పకుండా మీకు కూడా క్రంచీగా వస్తాయి. చూస్తున్నారు కదా వీడియోలో, మరి చేతిలోకి sakinalu తీసుకుంటే వెంటనే చక్కగా విరిగిపోతున్నాయి, అంటే చాలా క్రంచీగా అయ్యాయి. చూస్తున్నారు కదా, చూస్తుంటే మీకే అర్థమైపోతుంది. మరి ఆలస్యం చేయకుండా మీరు కూడా ఈసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మరి మీకు ఎలా కుదిరాయో నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. మరి ఇంతకుముందు మన ఛానల్ పేరు హెపిక్ ఫుడీస్ అని ఉండే కదా, ఇప్పుడు పేరు మారుస్తూ PushpaGKitchen అని అప్డేట్ చేస్తున్నాను. మరి పుష్పాజీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.